Welcome to today news. Madhav events అధినేత కోవూరు నందు వేమారెడ్డి తోటలో నూతన గృహ ప్రవేశానికి 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, హరిబాబు, భాస్కర్, కరీముల్లా, నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జూనియర్ చిరు, కరీముల్లా, సింగర్ హరి తదితరులు పాల్గొన్నారు.
చెప్తే.
మా పిల్లలు ఐస్ క్రీమ్ అంతా పోస్తున్నాను.
తిన్నాము, వస్తాము.
ఆయన కట్టేస్తున్నా, ఆల్రెడీ కడుతున్నాడు.
మెగాస్టార్ అయిపోయిన తర్వాత అల్లు అర్జున్ అయిపోవాలి.
అది ఆడ ముట్టుకొని ఉంటుంది. దాని గదిలి నువ్వు చూద్దాం.
రైట్ అండి, అందరు రండి బాబు. హరిబాబు ముందు రా.
వస్తున్నాం.
హరిబాబు ముందు రావాలి. కలెక్టర్ కానీ డాక్టర్ కానీ అవ్వాలి బాగా కష్టపడాలి. ఆ 80 టికెట్ తీసుకోమన్నా. ఫోన్ ఒకటి బాబా, అది ఇచ్చేసామా? నేను మొన్న రవీంద్ర దగ్గర మాట్లాడతానా? అది
సార్.
అదే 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 అదే.
జాగ్రత్త, ఆడ నీళ్లు ఉన్నాయి, నీళ్లు పడి ఉన్నాయి.
నిన్న హోమం జరిగింది సార్. నిన్న హోమం జరిగింది. ఇక్కడ వచ్చి
మంచి భవిష్యత్తు ఉంటుంది. అల్లూరా? అల్లూరయ్య. ఉండేది.
పోదు ఉండమ్మా, కొంచెం ఆగమ్మా, పోదు ఆగు. ఒక్క అనగదొక్కండి.
రూప, హారిక, చాందిని వీళ్ళిద్దరూ శిష్యులు సార్. నేను నా శిష్యులు, వీళ్ళందరూ ఆర్టిస్టులే. వీళ్ళందరూ నా దగ్గర నేర్చుకుంటున్నారు సార్. ఈ పాప నందు అమ్మాయి పేరు, అందరూ మా ఇన్స్టిట్యూటే, మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకుంటారు.
శిష్యులవా?
ఉంది సార్.
బద్వేలా?
మా సిస్టర్
మీ సొంత బద్వేలమ్మా?
నెల్లూరే.
పెన్ని బద్వేలు సార్.
ఓ బద్వేలు. లవ్ మ్యారేజా? మంచినా? మంచిదా?
మంచి అద్రాని.
మన పక్క మోసాలు, మా పక్క బాగుంటారమ్మా. బద్వేలి, కడప, కర్నూలు ఆ సైడ్ వాళ్ళు ఇతను చేయడం తప్పు కదా. చాలా సంతోషంగా ఉంది. మాధవ్ ఈవెంట్స్, మాధవ్ అంటే రెండు రాష్ట్రాల్లో ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా ఒక పెద్ద ప్రోగ్రాం చేయాలంటే మాధవ్ ఈవెంట్స్. తను ఒక 12 సంవత్సరాల నుంచి డాన్స్నే తన జీవితానిగా అంకితం చేసి, దాంతోపాటు సోదరుడు కంటే ఎక్కువైన కరీముల్లా, మన మెగాస్టార్ కరీముల్లాతో పాటు ఎన్నో ఈవెంట్స్ చేస్తూ నెల్లూరులో తీసుకురాని ఆర్టిస్ట్ లేరు. సినిమా ఆర్టిస్ట్ కానీ, టీవీ ఆర్టిస్ట్ కానీ, శ్రీవేది డ్రామా క్లబ్లో కానీ అనేక విధంగా చేసుకున్న ఒక మా 20 కళా సంఘాల్లో ఇప్పుడు కూడా మాతో పాటు వస్తూ ఒక కమిట్మెంట్, ఒక కస్టమర్కి నేను ఈ ఇంతమంది ఆర్టిస్ట్ అంటే అంతమంది ఆర్టిస్ట్ వచ్చి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేసేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా, మన హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా కూడా మాధవ్ భవనాన్ని, మాధవ్ ఈవెంట్స్, మీరు డీ ప్రోగ్రాంలో మాధవ్ ప్రోగ్రామ్ చూడండి, ఇంకో మాధవ్ ఈవెంట్ డిస్కస్ చేస్తున్నారు. జబర్దస్త్ వాళ్ళు కానీ వీళ్ళందరూ అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక అలవాటు చేశారు. వారు కష్టపడుతూ ఆ డబ్బుతోనే వేమారెడ్డి తోట కోవూరు కాడ తను ఒక ఇల్లు కట్టుకోవటం చాలా సంతోషంగా ఉంది. అంటే ఒక ఆర్టిస్టు ఎప్పుడు కూడా ఎక్కడ తిరిగినా కూడా చిన్న గుడిసైనా సరే ఒక ఇల్లు ఉండాలి. ఆ ఇల్లు అనేది ఉంటేనే అది ఒక ఆనందం ఏడ తిరిగినా కూడా. కాబట్టి మాధవ్ తన కష్టపడుతూ ఒక ఇల్లు కట్టుకోవటం చాలా సంతోషంగా ఉంది. మాధవ్ లాగా మిగతా కళాకారులు ఆదర్శించుకొని ఒక ఇల్లు కట్టుకొని అందరూ కూడా సంతోషంగా ఉండాలి. రాబో రోజుల్లో మనకి నెల్లూరులో అనేక మార్పులు జరుగుతున్నాయి. ఒక సినిమా ప్రపంచం అబ్బొస్తుంది. ఇలాంటి కళాకారులందరూ ముందుకు వస్తే వాళ్ళకి హీరో హీరోయిన్స్గా, కొరియోగ్రాఫర్గా అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా వీళ్ళందరూ కలిసి ఉండి రావాలి. దేవుడు అవకాశం ఇస్తాడు ప్రతి ఒక్కరికి, కానీ ఈరోజు కళాకారులకు ఇచ్చాడు. వీళ్ళు ఐక్యంగా ఉండి ముందుకెళితే తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఏదైనా చెడు చేసిన కర్మ అది. అదే కర్మ ఎప్పుడు కూడా మనం ఎప్పుడో ఒక మనిషి చెడు చేశామంటే అది దేవుడన్నా క్షమిస్తాడు, కానీ కర్మ మాత్రం క్షమించదు. అది మనం అనుభవించాల్సిందే. కాబట్టి మంచి ఆలోచనలతో కళాకారులను ముందుకెళ్ళేసి ప్రతి ఒక్కరు మాధవ్ని ఆదర్శించుకుని ఇల్లు కట్టుకోవాలని చెప్పుకుంటూ మాధవ్ని ఆశీర్వదిస్తూ, అలాగే కరీముల్లా ఇల్లు కూడా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ అన్నాడు గృహప్రవేశం. వారు కూడా ఆల్ the best చెప్పుకుంటూ మిగతా కళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.